హాయ్ అండి, welcome to S V R farms. ఈ వీడియోని చూసేవాళ్ళు ఎవరైనా ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. సో మీకు నోటిఫికేషన్స్ అనేవి ముందుగా వస్తాయి. సో ఇక కోడిపుంజు వివరాలకు వస్తే, సో పసింగల కోడి పచ్చకాకండి. దీని హైటు ఇరవై రెండున్నర అట్లా ఉంటుందండి. వయసు ఎనిమిది నెలలు ఉంటాయండి. వెయిట్ మూడు కేజీలు నుంచి అట్లా ఉంటుందండి. మూడు నుంచి మూడున్నర మధ్యలో ఉంటుంది. ఉన్న కాడికి మాత్రం ఫిట్నెస్గా బాగుందండి. బలం గిలం కండిషను అన్నీ కూడా బాగున్నాయి. సో దీని కాస్ట్ వచ్చి తొమ్మిది వేలు పడుతుందండి. నేను చెప్పిన కాస్టు మీరు కోడిపిల్లల క్వాలిటీ చూసుకోండి. మీకు నేను చెప్పిన కాస్ట్కి కోడిపిల్లల క్వాలిటీ అనిపిస్తేనే నా నెంబర్ ఇక్కడ ఉంది, కాల్ చేయండి. ఎందుకంటే కోడిపిల్ల చాలా మంచి ఆటలోదండి, మంచి పందెం కట్టుకోవచ్చు. ప్రజెంట్ వయసు అయితే ఎనిమిది నెలలు ఉంటుంది. ఎవరికైనా నచ్చితే నా నెంబర్ అనేది ఇక్కడ డిస్ప్లే అవుద్ది, కాల్ చేయండి. ఎవరైనా డైరెక్ట్గా వచ్చి చూసి తీసుకోవచ్చండి. లేదంటే మ్యాక్సిమం అన్ని ఏరియాస్కి కూడా మనం ట్రాన్స్పోర్ట్ అనేది పంపిస్తామండి. ఎవరికైనా నచ్చితే నెంబర్ ఇక్కడ డిస్ప్లే అవుద్ది, కాల్ చేయండి సార్. Thank you అండి. జై హింద్.